Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని చాలా డీటెయిల్గా ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తున్నాను. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఎప్పటికప్పుడు నా వీడియో అప్డేట్లను పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేస్తూ ఉంటాను. నేను ఒకరి తర్వాత ఒకరికి ఫోన్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి కొంచెం టైం పట్టవచ్చు ఫోన్ చేయడానికి, కానీ తప్పకుండా ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తాను. అలాగే వారికి నా యొక్క వాట్సాప్ నంబర్ కూడా షేర్ చేస్తాను. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline. Biren expresses regret for violence in Manipur. Biren అంటే ఇతను మణిపూర్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్. ఎక్స్ప్రెసెస్ అంటే వ్యక్తం చేశారు. సాధారణంగా ఎక్స్ప్రెస్ అనేది వి వన్, ఎక్స్ప్రెసెస్ అనేది వి ఫైవ్. ఒక వెర్బ్కి ఎస్ కానీ లేదా ఈఎస్ కానీ యాడ్ అయితే దాన్ని వి ఫైవ్ అంటారు. ఇక్కడ బీరేన్ అనేది సబ్జెక్టు సింగ్యులర్, ఏకవచనం కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అదే బీరేన్ బదులు ప్లూరల్ బహువచనం ఉంటే ఎక్స్ప్రెస్ అని మాత్రమే వస్తుంది. అదే వివరాల్లో ఉంటే వీటులో ఉంటుంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంటుంది. హెడ్లైన్స్ కాబట్టి ఇలా ఉంటాయి. బీరేన్ ఎక్స్ప్రెసెస్, బీరేన్ వ్యక్తం చేశారు. రిగ్రెట్ విచారం, విచారాన్ని వ్యక్తం చేశారు. ఫర్ వైలెన్స్ ఇన్ మణిపూర్, మణిపూర్లో జరిగినటువంటి హింసాకాండపై బీరేన్ విచారణం వ్యక్తం చేశారు. ఫర్ అంటే ఇక్కడ కొరకు, వైలెన్స్ అంటే హింస, హింస జరిగినందుకు. ఎక్కడ? మణిపూర్లో. ఎందుకంటే అతను ముఖ్యమంత్రి కాబట్టి విచారం వ్యక్తం చేశారు. అలాగే the chief minister apologizes for lives lost and people displaced. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి అరుదుగా జరుగుతుంటాయి చూడండి. The chief minister ముఖ్యమంత్రి, అపాలజైజెస్ ఇది కూడా వి ఫైవ్లోనే ఉంది. అపాలజైజ్ అనేది వి వన్, అపాలజైజెస్ అనేది వి ఫైవ్. ఇక్కడ ముఖ్యమంత్రి అనేటటువంటి వ్యక్తి ఒకరే ఉన్నారు కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్గా రావడం జరిగింది. అపాలజైజెస్ అంటే క్షమాపణలు చెప్పారు. The chief minister apologizes క్షమాపణలు చెప్పారు. ఫర్ లైవ్స్ లాస్ట్ ప్రాణాలు కోల్పోయినందుకు. లైవ్స్ లాస్ట్, లైవ్స్ అంటే ప్రాణాలు, జీవితాలు, లాస్ట్ అంటే కోల్పోవడం, అండ్ మరియు పీపుల్ డిస్ప్లేస్డ్ మరియు నిర్వాసితులైన ప్రజలకు, అంటే ప్రజలు చెల్లాచెదరైపోయినందుకు, నిరాశ్రయులు అంటే ఆశ్రయం లేకుండా అయిపోయినందుకు, అలాగే ప్రాణాలు కోల్పోయినందుకు ముఖ్యమంత్రి క్షమాపణలు చెప్పారు. Hopes for peace in two thousand twenty twenty five. Hopes ఇక్కడ the chief minister అనేటువంటి సబ్జెక్ట్ ఉంది కాబట్టి దానికే ఈ వెర్బ్ని కనెక్ట్ చేయాలి కాబట్టి ఇక్కడ కూడా వి ఫైవ్ కూడా చెప్పొచ్చు. హోప్స్ అంటే ఆశించారు. For peace in two thousand twenty five రెండు వేల ఇరవై ఐదులో శాంతి జరుగుతుందని ఆశించారు. హోప్స్ ఫర్ పీస్ అంటే శాంతి జరుగుతుందని ఆశించారు. In two thousand twenty five రెండు వేల ఇరవై ఐదులో. Congress demands a similar apology from P M. Congress demands అంటే ఇక్కడ డిమాండ్ అనేది వి ఫైవ్గా చెప్పడం జరిగింది. డిమాండ్స్ ఇక్కడ డిమాండ్కి ఎస్ యాడ్ అయింది కాబట్టి వి ఫైవ్ అయింది. కాంగ్రెస్ డిమాండ్స్ అదే వివరాల్లో ఉంటే కాంగ్రెస్ డిమాండెడ్ వి టూ వస్తుంది. కాంగ్రెస్ డిమాండ్ అంటే కాంగ్రెస్ డిమాండ్ చేసింది. నేను వివరిస్తున్నప్పుడు మీకు డౌట్స్ రావడం సాధారణం. డౌట్స్ వస్తూ ఉండాలి. ఎన్ని డౌట్స్ వస్తుంటే అంత మంచిది. డౌట్స్ తప్పకుండా కామెంట్లో అడుగుతూ ఉండండి. నేను నా వేలో చెప్పుకెళ్తున్నాను కాబట్టి మీకు డౌట్స్ రావచ్చు. డౌట్స్ మాత్రం అడుగుతూ ఉండండి. A similar apology, a similar apology అంటే అదే విధమైనటువంటి క్షమాపణలు ఫ్రమ్ పిఎం ప్రధానమంత్రి చెప్పాలని. సేస్ అన్నది. He and Shah should also take responsibility. Says అంటే ఎవరు? కాంగ్రెస్. కాంగ్రెస్ చెప్పింది. ఇక్కడ కూడా సేస్ అనేది వి ఫైవ్. కాంగ్రెస్ చెప్పింది. హీ అంటే ప్రధానమంత్రి, అండ్ మరియు షా అమిత్ షా, should should ఎప్పుడు వచ్చినా కూడా లీ అని ఉండాలి చివరికి తెలుగులో. నేను గత క్లాసులో కూడా చెప్పాను. Should also take responsibility అంటే ప్రధానమంత్రి మరియు అమిత్ షా కూడా, ఆల్సో అంటే కూడా, ప్రధానమంత్రి మరియు అమిత్ షా ఆల్సో కూడా, టేక్ రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యత వహించాలి. ఇక్కడ షుడ్ వచ్చినప్పుడు ఈ మీనింగ్ వస్తుంది. I should take responsibility అంటే నేను బాధ్యత వహించాలి.
We should all respect national flag అంటే మనమందరం జాతీయ జెండాను గౌరవించాలి. ఎప్పుడు వచ్చినా కూడా ఇది బాధ్యతగా చెప్పేటప్పుడు షుడ్ వాడాలి. He and Shah should take responsible అని అంటే ప్రధానమంత్రి మరియు అమిత్ షా కూడా బాధ్యత వహించాలి అని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. ఇలా మీరు ఒక్కొక్క సెంటెన్స్ అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఏ డౌట్ వచ్చినా కూడా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే వివరాల్లోకి వెళ్తే Manipur Chief Minister Nongthombam Biren Singh has apologized to the people of the state for the loss of hundreds of lives during the past twenty months of ethnic violence. Manipur Chief Minister, Manipur ముఖ్యమంత్రి నాంగ్థాంబామ్ బీరేన్ సింగ్, అతని యొక్క పేరు నాంగ్థాంబామ్ బీరేన్ సింగ్, హ్యాస్ అపాలజైజ్డ్ చాలా ఇంపార్టెంట్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Manipur Chief Minister Nongthombam Biren Singh అనేది సబ్జెక్ట్. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three plus object. Manipur Chief Minister Nongthombam Biren Singh అనేది సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. ఇక్కడ హ్యాజ్ రావాలి లేదా హ్యావ్ రావాలి. ఇక్కడ సబ్జెక్ట్ అనేది సింగులర్, బీరేన్ సింగ్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాజ్ రావడం జరిగింది. Apologized V three, apologize V one, apologized V two, apologized V three. To the people of the state, రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పారు. For the loss of hundreds of lives during the past twenty months of ethnic violence, ఇరవై నెలల జాతి హింసలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారని మణిపూర్ ముఖ్యమంత్రి నాంగ్థాంబామ్ బీరేన్ సింగ్ రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పారు. ఫర్ కొరకు, the loss of hundreds of lives అంటే వందలాది మంది ప్రాణాలు కోల్పోయినందుకు, లాస్ అంటే కోల్పోవడం, ఎల్ఓఎస్ఎస్ లాస్ అంటే నష్టం, ఎల్ఓఎస్ఈ లూజ్ అంటే కోల్పోవడం. During the past twenty months అంటే ఇరవై నెలల సమయంలో, ఇరవై నెలల వ్యవధిలో, ఆఫ్ ఎథ్నిక్ వైలెన్స్ అంటే జాతి హింసలో. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఎథ్నిక్ వైలెన్స్ అంటే జాతి హింసాకాండలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారని మణిపూర్ ముఖ్యమంత్రి నాంగ్థాంబామ్ బీరేన్ రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పారు. ఇలా ప్రతి స్ట్రక్చరు అర్థం చేసుకుంటూ ఉండండి. ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి. On New Year's Eve he expressed the hope that two thousand twenty five would usher in peace and normalcy in Manipur. On New Year's Eve అంటే న్యూ ఇయర్కు ముందు రోజు సాయంత్రం.
అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం లేదా రాత్రి. ఈవ్ అంటే ముందు రోజు అని అర్థం చేసుకోవాలి. ఒకరోజు ముందే ఈవినింగ్. రేపు న్యూ ఇయర్ ఉంది అనగా ఈ రోజు సాయంత్రాన్ని లేదా ఈ రోజు రాత్రిని ఈవ్ అని అంటారు, గుర్తుపెట్టుకోవాలి. న్యూ ఇయర్స్ అంటే న్యూ ఇయర్ యొక్క ఈవ్. He expressed అతను వ్యక్తం చేశారు. ఇది వీటులో ఉంది ఎక్స్ప్రెస్డ్ అనేది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The hope ఆశాభావం వ్యక్తం చేశారు. దట్ అని. Two thousand twenty five would usher in peace. ఇక్కడ అషర్ అంటే స్వాగతిస్తుంది అనే అర్థం చెప్పుకోవాలి. అంటే సందర్భాన్ని బట్టి అర్థం మారుతూ ఉంటుంది. ఇక్కడ అషర్ అంటే స్వాగతిస్తుంది, పీస్ అంటే శాంతి తీసుకువస్తుంది అని అర్థం చేసుకోవాలి. యుఎస్హెచ్ఈఆర్ అషర్ అని పలకాలి. అషర్ అషర్ ఇక్కడ ఆర్ అనేది సైలెంట్ లెటర్గా పరిగణించాలి. అషర్ అంటే స్వాగతిస్తుంది. ఏది? Two thousand twenty five would అనేది ఇది ఇండైరెక్ట్ స్పీచ్లో ఉంది కాబట్టి విల్ కాస్త వుడ్ అయింది. Would usher in peace and normalcy అంటే సాధారణ పరిస్థితులు. ఇన్ మణిపూర్, మణిపూర్లో రెండు వేల ఇరవై ఐదులో మణిపూర్లో శాంతి మరియు సాధారణ పరిస్థితులు నెలకొంటాయని నూతన సంవత్సర పండుగ సందర్భంగా ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇలాంటి పదాలన్నీ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తూ ఉండాలి.
అలాగే I want to say sorry to the people of the state for what happened since May third last year twenty twenty three. I want to say sorry, నేను మీ అందరికీ క్షమాపణలు చెప్పాలని అనుకుంటున్నాను. I want to say sorry to the people of the state, రాష్ట్ర ప్రజలందరికీ నేను క్షమాపణలు చెప్పాలని అనుకుంటున్నాను. For what happened since May third last year twenty twenty three, గత సంవత్సరం మే రెండు వేల ఇరవై మూడు నుండి జరిగిన దానికి రాష్ట్ర ప్రజలకు నేను క్షమాపణలు చెప్పాలనుకుంటున్నాను. ఫర్ what happened అంటే జరిగిన దానికి, సిన్స్ నుండి, మే థర్డ్ లాస్ట్ ఇయర్ గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు మే మూడు నుండి జరిగిన దానికి నేను రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలని అనుకుంటున్నాను. Many people lost their loved ones, many left their homes. Many people lost their loved ones, చాలామంది, మెనీ పీపుల్ అంటే చాలామంది, లాస్ట్ అనేది వీటిలో ఉంది, కోల్పోయారు, their loved ones వారి యొక్క ప్రియమైనటువంటి వ్యక్తులను, చాలామంది వారి యొక్క ప్రియమైన వ్యక్తులను కోల్పోయారు. మెనీ లెఫ్ట్ their home, చాలామంది నిరాశ్రయులయ్యారు అంటే విడిచి వెళ్ళిపోయారు. లెఫ్ట్ అంటే వెళ్ళిపోయారు, their homes వారి యొక్క గృహాలను విడిచి వెళ్ళిపోయారు. I really feel regret and would like to apologize to all natives.
He told journalists in the state's capital Imphal on Tuesday. I really feel regret. నేను నిజంగా విచారం వ్యక్తం చేస్తున్నాను. అండ్ మరియు వుడ్ లైక్ టు అపాలజైజ్ అంటే మీ అందరికీ క్షమాపణ చెప్పాలనుకుంటున్నాను. To all natives to all natives అంటే స్థానికులందరికీ నేను క్షమాపణలు చెప్పాలనుకుంటున్నాను. He told journalist అతను విలేకరులతో అన్నారు. ఇన్ the states capital రాష్ట్రం యొక్క రాజధాని, స్టేట్స్ అంటే రాష్ట్రం యొక్క, క్యాపిటల్ రాజధాని, ఇంఫాల్ ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు ఆయన విలేకరులతో రాష్ట్ర రాజధాని ఇంఫాల్లో అన్నారు. అలాగే Mister Singh said the past three or four months had witnessed some progress towards peace. Mister Singh Biren Singh ముఖ్యమంత్రి సెడ్ అన్నారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The past three or four months గత మూడు లేదా నాలుగు నెలలు, హ్యాడ్ విట్నెస్డ్ అంటే చూసింది, ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Had plus V three witnessed చూసింది, సమ్ ప్రోగ్రెస్ కొంత ప్రగతి, టువర్డ్స్ పీస్ శాంతి దిశగా కొంత పురోగతిని చూసింది గత మూడు నాలుగు నెలలుగా అని మిస్టర్ సింగ్ అన్నారు. Whatever happened has happened ఏదైనా జరిగింది జరిగింది. Whatever happened has happened ఏమైతే జరిగిపోయిందో అది జరిగిపోయింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. హ్యాస్ హ్యాపెండ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ ఉంది. We have to forgive and forget the past mistakes and make a new beginning for a peaceful and prosperous Manipur, he said, adding that the thirty four thirty five recognized tribes should live together in the future. We have to forgive అంటే మనం క్షమించాలి లేదా మనం క్షమించి అని కూడా చెప్పొచ్చు. We have to ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. We have to అంటే మనం క్షమించాల్సి ఉంది లేదా క్షమించాలి. అండ్ మరియు ఫర్గెట్ మర్చిపోయి లేదా మర్చిపోవాలి, the past mistakes గతం యొక్క తప్పులను, అండ్ మరియు make a new beginning for a peaceful and prosperous Manipur మరియు శాంతియుత మరియు సుసంపన్నమైన మణిపూర్కు కొత్త ప్రారంభం కావాలి. మేక్ ఏ న్యూ బిగినింగ్ అంటే కొత్తగా ప్రారంభించాలి, ఫర్ ఏ పీస్ఫుల్ శాంతియుతమైన, అండ్ మరియు ప్రాస్పరస్ సుసంపన్నమైన మణిపూర్, శాంతియుతమైన మరియు సుసంపన్నమైన మణిపూర్కు కొత్త ప్రారంభం కావాలి. He said అతను అన్నారు. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, వీటిలో ఉంది. యాడింగ్ జోడిస్తూ అంటే ఇంకా జోడిస్తూ, దట్ అని, the thirty four thirty five recognized tribes అంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు గుర్తింపు పొందినటువంటి తెగలు, ట్రైబ్స్ అంటే తెగలు, should live together అంటే కలిసి జీవించాలి. ఇంతకుముందు చెప్పాను, షుడ్ ఎప్పుడు వచ్చినా కూడా చివరిగా లీ అని ఉండాలి. Should live together అంటే కలిసి జీవించాలి. ఇన్ the future భవిష్యత్తులో, భవిష్యత్తులో కలిసి జీవించాలని అతను అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకోండి, ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.